ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 119వ కీర్తన 121వ వచనం నుంచి 128వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. 119వ కీర్తన 121వ వచనం నుంచి 128వ వచనం వరకు. ఈ భాగంలో మనం చూస్తున్నట్టుగా కీర్తనకారుడు ఇంకా తన శత్రువుల మధ్యను, తనను నిశితంగా గమనించే వారి మధ్యను ఉన్నాడు. అయితే ఎందుకో ఈ పాటలలో, విన్నపాలలో కొంత అసహనం భక్తునిలో కనిపిస్తుంది. దేవుడు లేచి తన క్రియ జరిగించవలసిన సమయం ఇదే అని అంటున్నాడు. ఈ మాట మనకు నవ్వు తెప్పించవచ్చు, కానీ మనకు తెలియకుండానే మనం కూడా ఇలాగే కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటాం. 121వ వచనం నుంచి 24వ వచనం వరకు దేవుడు మూడు విధాలుగా క్రియ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాడు. 121వ వచనం, నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను, నన్ను బాధించి వారి వశమున నన్ను విడిచిపెట్టకుము. తరతరాలుగా వస్తున్న సమస్యనే మనం మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం. దేవుని యందు భయభక్తులు గలవారు శ్రమ పడుతున్నారు. యోబు గ్రంథం యొక్క సారాంశం అదే కదా. అప్పటికప్పుడు చూస్తుంటే ఈ సమస్యకు సమాధానం దొరకదు. కొంతకాలం వేచి చూస్తే అంతా బాగుంటుంది. దేవుడు చనిపోలేదు, లేకపోతే నిద్రపోలేదు. ఆయన మౌనంగా ఉన్నాడు అంటే పట్టించుకోవడం లేదని అర్థం కాదు. తన అనంతమైన సహనంతో ఆయన మౌనంగా ఉన్నాడు. తాను నీతిగానే నడుచుకుంటున్నానని కీర్తనకారుడు దేవునికి చెబుతున్నాడు. మరి దేవుడు ఎందుకు కార్యం చేయడం లేదు? యోబునే చూద్దాం. యోబు దుష్టుడని, వేషధారి అని, పాపి అని నిరూపించడానికి అతని ముగ్గురు స్నేహితులు చాలా ప్రయత్నించారు.
3 అధ్యాయాల్లో యోబు తాను ఎంత నీతిగా జీవించాడో చెబుతున్నాడు. 29, 30, 31 అధ్యాయాల్లో యోబు గ్రంథంలో తాను ఎంత నీతిగా జీవించాడో యోబు చెబుతా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకేం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. అతని మాటలు స్వనీతిగా అనిపించినా అతని మాటలలో అద్భుతమైన విషయాలున్నాయి. దేవుని వాక్యం ఒక్క పేజీ కూడా వ్రాయబడిన దినాల్లో అతడు ఆ విధంగా జీవించడం చాలా గొప్ప సంగతి. నేను నీతిగా జీవిస్తున్నాను, నా పొరుగు వారి పట్ల మంచిగా ఉన్నాను, మంచి మనస్సాక్షి కలిగి జీవించాను అంటున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచితే పరిస్థితులు వ్యత్యాసంగా ఉంటాయి అనుకుంటున్నాడు. నన్ను బాధించి వారి చేతిలో నన్ను విడిచిపెట్టవద్దు అంటున్నాడు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు. అతని శత్రువులు అతన్ని నాశనం చేయడానికి తమ అధికారాన్ని, పలుకుబడిని ఉపయోగించడానికి వెనకాడడం లేదు. అటువంటి పరిస్థితుల్లో చాలామంది తమ విశ్వాసాన్ని కోల్పోతారు, దేవుణ్ణి దూషిస్తారు. అయితే కీర్తనకారుడు మాత్రం దేవుని మీద నిరీక్షణ పెట్టుకున్నాడు. దేవుని యందు నిరీక్షణ కోల్పోతే నిరాశ మిగులుతుంది. కీర్తనకారుడు మరి ఎక్కువగా దేవుని పట్టుకుంటున్నాడు. ప్రభుత్వాధికారంలో దేవుడు జోక్యం చేసుకోవాలని కోరుతున్నాడు. దుష్టుల విజయం కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. దయలేని కఠినుల చేతిలో పడిన వారికి అతని పరిస్థితి బాగా అర్థమవుతుంది. 122వ వచనాన్ని మనం చూస్తే, మేలు కొరకు నీ సేవకునికి పూటపడము, గర్విష్ఠులు నన్ను బాధింపక ఇందురుగాక అంటున్నాడు. ఈ ఒక్క వచనంలో మాత్రమే కీర్తనకారుడు దేవునికి ఉన్న పేర్లలో దేనిని వాడడం లేదు. ఎందుకంటే తన అవసరతలో హామీ పత్రం పొందినవాడులాగా అతడున్నాడు. దేవుని వాక్యమే ఆ హామీ పత్రం. తన కష్టాల్లో ప్రోత్సాహం కొరకు అతడు మళ్ళీ మళ్ళీ ఆ హామీ పత్రాన్ని తీసి చదువుతున్నాడు.
దానిలో ఉన్న విలువైన వాగ్దానాల కింద గీతలు గీసుకుంటున్నాడు. వాటి మీద తన వేలు పెట్టి నేను దీనిని నమ్ముతున్నాను అంటున్నాడు. శత్రువులు ఇంకా అతని చుట్టూ ఉన్నారు. పరిస్థితులు ఏమి మారలేదు. హామీ పత్రం తన దగ్గరే ఉంది. దాని మీద ఉన్న సర్వశక్తుని సంతకం స్పష్టంగా కనబడుతుంది. అయినప్పటికీ బయట పరిస్థితులు ఏమాత్రం మారలేదు. కనుక హామీ పత్రాన్ని క్రింద పెట్టేసి హామీ ఇచ్చిన వ్యక్తి దగ్గరికి వెళుతున్నాడు. నా మేలు కొరకు పూటపడుము, గర్విష్ఠులు నన్ను బాధ పెట్టనీయవద్దు అంటున్నాడు. అతని విన్నపం వృధా కాలేదు. దేవుని రక్షణ ప్రణాళిక వెనుక ఉన్న ఆలోచన ఇక్కడ కనబడుతోంది. పరలోకంలో మనకున్న ఏకైక నిరీక్షణ ఆయనే. ఆయన వాక్యాన్ని గట్టిగా పట్టుకుని ఆయన దగ్గరికే తిన్నగా వెళ్ళి మనం ఆయన మీద ఎంత ఆధారపడ్డామో ఆయనకు ముఖాముఖిగా చెబితే ఆయన ఎంతో సంతోషిస్తారు. ఇక్కడ మరొకటి కూడా ఉంది. దేవుని క్రియ చేయమని కీర్తనకారుడు కోరుతున్నాడు. ఇంకా 123వ వచనంలో మనం చూస్తే, నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నాను. ఓడలో వెళుతున్నప్పుడు ఓడ పగిలిపోయిన నావికుని దృశ్యంలాగా ఉంది ఇది. ఏదైనా ఒక వాడ వస్తుందేమో, కనబడుతుందేమో అని ఆశగా వాడ పగిలిపోయిన వారు ఆశతో ఎదురు చూస్తారు. శత్రువు ముట్టడి వేసిన కోటలాగా కీర్తనకారుడి పరిస్థితి ఉంది. కోటను శత్రుసేనలు చుట్టుముట్టాయి. ఆహార నిల్వలు తగ్గిపోయాయి. ఒక నమ్మకమైన సైనికుణ్ణి రహస్యంగా శత్రుసేనల మధ్య నుండి పంపించి సహాయం వచ్చే అవకాశం ఉందేమో చూడమంటున్నారు. సైన్యాధిపతి ప్రాకారం మీద ఉన్న బురుజు ఎక్కి సహాయం వస్తుందేమో అనే ఆశతో నాలుగు వైపులా చూస్తున్నట్టుగా కూడా ఈ పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. నావికుడు సైనికుడు కూడా నిరీక్షణ లేకుండానే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కీర్తనకారుడు తన భారమంతా దేవుని మీద వేసేశాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టడు. కీర్తనకారునికి దేవుని వాగ్దానం ఉంది. తన ప్రార్థన ఆయన సన్నిధికి వెళ్ళదనే సందేహం అతనికి ఏమాత్రం లేదు.
వాగ్దానం చేయబడింది. దేవుని నీతిగల మాట ఎన్నటికీ తప్పిపోదు. ఆ వాగ్దానం నెరవేరకపోవడం కంటే నక్షత్రాలు రాలిపోవడమే సులువు. అబ్రహాము కూడా అలాగే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడు. హాగరు ద్వారా ఇష్మాయేలు పుట్టాడు, అది నిజమే. అయితే దానిని బట్టి కుటుంబంలో కొన్ని గొడవలు వచ్చాయి. 13 సంవత్సరాలు దేవుడు మౌనంగా ఉండిపోయాడు. శారా గర్భము ధరించలేనంత వృద్ధురాలైపోయింది. అయితేనేమి, అతనికి కుమారుడు కలుగుతాడని, అతని సంతానం ఆకాశ నక్షత్రాల వలె విస్తారంగా ఉంటారని దేవుడు వాగ్దానం చేయలేదా? అందుకే అబ్రహాము తెలివిగా దేవుని వాగ్దానం మీద ఆధారపడ్డాడు. విశ్వాసులకు తండ్రి, దేవునికి స్నేహితుడు అయ్యాడు. అతనికి కళ్ళు కనిపించకపోవచ్చు, అతని బలం తగ్గిపోయి ఉండొచ్చు, అతని వయస్సు బాగా పెరిగిపోయి ఉండొచ్చు, దేవుడు మాత్రం మాట తప్పడు. అందుకే కీర్తనకారుడు తనకున్న ఒత్తిడి, ఆపదలలో అబ్రహాము వలె పరిస్థితుల వైపు చూడలేదు. దేవుడు తన కృపతో తనను రక్షించాలని కోరుకున్నాడు. ఈ విషయంలో అతను ఏమాత్రం సందేహించలేదు. 124వ వచనాన్ని మనం చదివితే, నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము, నీ కట్టడలను నాకు బోధించుము. పరిశుద్ధాత్మ తన అంతరంగ పురుషుని బలపరచాలని కీర్తనకారుడు కోరుకుంటున్నాడు. దేవుడు తన వాగ్దానం నెరవేర్చడానికి ఆలస్యం చేస్తుంటే దేవుని వాక్యం చేత అతడు బలపడడం అవసరం. దేవుని కృపకు, దేవుని కట్టడలకు కీర్తనకారుడు ఎలా లంకె పెడుతున్నాడో గమనించండి. కృప, నీతి కలిసే పెడతాయి. సారీ అండి. నీ కృప చొప్పున అంటూ సముద్రం కంటే విశాలమైన, ఆకాశం కంటే ఎత్తైన దేవుని కృపను గూర్చి అతడు మాట్లాడుతూ తెలివిగా నీ కట్టడలను నాకు బోధించుము అని కూడా అంటున్నాడు. కృప, నీతి రెండు కలిసే ఉంటాయి. ఇంకా 125వ వచనాన్ని మనం చదివితే, నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగజేయము అంటున్నాడు. అపొస్తలుడైన పౌలులాగా కీర్తనకారుడు కూడా నేను నీ సేవకుడను, నీ ఖైదీని అంటున్నాడు. దేవుని చిత్తము, దేవుని వాక్యం అనే సంఖ్యలతో కట్టబడడానికి అతడు ఇష్టపడుతున్నాడు. నేను నా యజమానిని ప్రేమిస్తున్నాను, అతన్ని విడిచి వెళ్ళను అని నిర్గమకాండం 21:5లో హెబ్రీ దాసునిలాగా అంటున్నాడు.
అప్పుడు ఆ యజమాని ఆ దాసుని చెవి కదులుతో గుచ్చుతాడు. అప్పుడు ఆ దాసుడు ఆ యజమానుడికి నిరంతరం దాసుడుగా ఉంటాడు. యజమాని మీద ప్రేమతో అతడు తన జీవితం అంతా బానిసలాగానే ఉండిపోతాడు. షరతులు లేని విధేయతను మన నుండి కోరడానికి దేవుడికి హక్కు ఉంది. అయితే దేవుడు నియంత కాదు. మనం దేవుని వాక్యాన్ని చదివితే ఆయన మనస్సు, ఆయన చిత్తం ఎలాంటిదో మనకు తెలుస్తుంది. ఈ కీర్తనకారుడు గ్రహించే శక్తిని మన దేవుణ్ణి అడుగుతున్నాడు. తన యజమానుని సేవించడానికి ఆయన ఆజ్ఞ వెనక ఉన్న ఉద్దేశాన్ని గ్రహించే శక్తి కావాలని కోరుకుంటున్నాడు. అయితే ఈ దినాల్లో దేవుని మార్గాలు లోతుగా తెలుసుకునే సర్వసత్యంలోనికి పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. ఇంకా 126 వచనాన్ని మనం చదివితే, జనులు నీ ధర్మశాస్త్రం నిరర్థకము చేసి ఉన్నారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం అంటాడు. దేవుడు తన కార్యం ఎప్పుడు చేయాలో మనం దేవునికి చెప్తూ ఉంటాం. అన్ని ప్రశ్నలకు తన దగ్గర జవాబు ఉందని యోబులాగా మనం కూడా అనుకుంటాం. కానీ చివరకు యోబు తనకేమీ తెలియదని ఒప్పుకున్నాడు. దేవునికి సన్నిహితంగా జీవిస్తూ దేవుని వాక్యాన్ని లోతుగా తెలుసుకున్న వ్యక్తి మాత్రమే అటువంటి అధికారంతో కూడిన ప్రార్థన చేయగలడు. ఆయన చిత్తాన్ని సన్నిహితంగా తెలుసుకున్న అటువంటి మనవి చేయగలడు. Daniel కూడా అలాగే చేయగలిగాడు. అతడు యిర్మీయా గ్రంథాన్ని కంఠోపాఠంగా చదివి దాని అధ్యాయాలు గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం సంవత్సరాలను గమనిస్తూ చెర నుండి విడుదల పొందే సమయం సమీపించిందని తెలుసుకుని Daniel ప్రార్థన చేశాడు. జార్జ్ ముల్లర్ గారు కూడా కొన్నిసార్లు అలాగే ప్రార్థించేవాడు. తన జీవితంలో దేవుని నడిపింపును ఇట్టే గ్రహించేవాడు. ప్రభువా, నువ్వు కార్యం చేయవలసిన సమయం ఇదే అనేవాడు. ఒకసారి దేవుని చిత్త ప్రకారం ఒక చోట ప్రసంగించడానికి ఓడలో ప్రయాణం చేస్తున్నాడు. దట్టమైన పొగమంచు కమ్మి ఓడ ముందుకు వెళ్ళలేకపోతా ఉంది. ఆ ఓడ కెప్టెన్ విశ్వాసి.
ముల్లరు ఆయన దగ్గరికి వెళ్ళి, అనుకున్న సమయానికి మనం తీరం చేరగలమా అని అడిగాడు. ఈ పొగమంచు ఎత్తివేయబడితే తప్ప అది సాధ్యం కాదు అన్నాడు కెప్టెన్. అయితే ఆ పొగమంచుని తీసివేయమని మనం దేవుణ్ణి అడుగుదాం అన్నాడు జార్జి ముల్లర్. ఇద్దరు మోకరించారు. జార్జి ముల్లర్ చిన్న ప్రార్థన చేసి తన అవసరతను దేవునికి చెప్పాడు. కెప్టెన్ ప్రార్థన మొదలుపెట్టబోతా ఉంటే అతని భుజం మీద సున్నితంగా తట్టి, ప్రార్థన చేయనక్కర్లేదు, జవాబు వచ్చేసింది, పొగమంచు వెళ్ళిపోయింది అన్నాడు. ఇంకా 119వ వచనంలోనే జనులు యెహోవా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసి ఉన్నారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం అంటాడు. దేవుని కార్యము చేయవలసిన మరొక సమయం వచ్చింది. ఆత్మీయ జీవితం, నైతిక విలువలు కూలిపోయి దేవుని వాక్యం పూర్తిగా ప్రక్కన పెట్టివేయబడి పాపం విపరీతంగా పెరిగిపోయి మానవ వ్యవహారాల్లో దేవుని ప్రమేయం పూర్తిగా తగ్గిపోయినట్లుగా మనకు కనబడుతూ ఉంది. అటువంటి పరిస్థితికి ఈ దినాల్లో ప్రపంచం చేరుకుంది. దేవుడు క్రియ చేస్తాడు. సంఘం ఎత్తబడడం, లోకనాశనం ద్వారా లేకపోతే ఉజ్జీవం ద్వారా కానీ దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు క్రియ జరిగించాలని తను దేవుని ఎందుకు అడుగుతున్నాడో కీర్తనకారుడికి అర్థం కావట్లేదు. అదే అతని ఫిర్యాదు. ఇంకా మనం చూస్తే 127వ వచనం, బంగారు కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి. ఇది అద్భుతమైన మాట. కీర్తనకారుడికి గొప్ప ధననిధి దొరికినట్టుగా ఉంది. అతని ప్రేమ బంగారం మీద లేదు, దేవుని మీద ఉంది. తను కావాలని కోరుకుంటున్నది ఈ లోక సంపద కాదు, దేవుని వాక్యం అనే సంపద. బంగారం కోసం మనుషులు చేయలేనిది లేదు. డబ్బు కోసం మనుషులు ఎంతగానో తెగిస్తారు. స్త్రీలైతే తమ శరీరాలను కొందరు అమ్ముకుంటారు. డబ్బు కోసం మనుషులు మారక ద్రవ్యాల ముఠాలతో చేరుతారు. ఇక్కడ భక్తుడు దేవుని వాక్యాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే అది దేవునినే తనకు స్వాస్థ్యంగా ఇచ్చేసింది. దేవునిని సొంతం చేసుకునే హక్కు ఇస్తుంది.
దేవునిని సొంతం చేసుకోవడం లోకంలో ఉన్న సంపదలన్నిటికంటే చాలా విలువైనది. ఇంకా 128వ వచనాన్ని మనం చదివితే, నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను, అబద్ధ మార్గములు నాకు అసహ్యములు అంటున్నాడు. ఇది చాలా గొప్ప మాట. జీవితంలో ఒక గొప్ప తీర్మానం తీసుకున్నాడు. దీనికి ముందు వచనంలో దేవుని వాక్యం బంగారం కంటే విలువైనదని చెప్పాడు. ఈ వచనంలో నైతిక విలువల గురించి చెబుతున్నాడు. సృష్టిని గూర్చి బైబిల్ చెప్పే మాట సత్యమని, సృష్టి ఎలా మొదలైంది అనే దాని మీద ప్రపంచంలో శాస్త్రవేత్తలు రకరకాలుగా పరిశోధనలు జరిపి తాము కనుగొన్న దాన్ని తెలియజేసినప్పటికీ బైబిల్ చెప్పిందే నిజం. వాళ్ళు చెప్పింది బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నా బైబిల్ చెప్పిందే నిజం. నేరాన్ని గూర్చి బైబిల్ ఒక మాట చెప్పిందంటే అది నిజం. ఒకవేళ బైబిల్ నేరస్తునికి మరణశిక్ష విధిస్తే బైబిలే సరిగా చెప్పింది అని అర్థం. ప్రపంచంలో ఉన్న మానసిక నిపుణులు, మానవ హక్కుల సంఘాలు ఏం చెప్పినా సరే బైబిల్ చెప్పిందే సరి అని. మనిషి ప్రవర్తన గూర్చి బైబిల్ ఒక మాట చెప్తే అదే సత్యం. మనిషి యొక్క ప్రవర్తన ప్రాథమికంగా పాపంతో నిండి ఉంటుంది. మానవ జాతి అంతా కూడా వక్రంగానే ఉంది. మనం పుట్టుకతోనే పాపులం, పాపాన్నే ఎన్నుకుంటాం, పాపం చేయడానికి అలవాటు పడ్డాం. మానసిక నిపుణులు, మానవ హక్కుల కొరకు వాదించే వాళ్ళు ఎంత వాదించినా బైబిలే సత్యం చెబుతుంది. వాళ్ళ అభిప్రాయాలు బైబిల్తో విభేదిస్తే అందువల్ల తేడా ఏమి రాదు. బైబిల్ చెప్పేదే సత్యం అవుతుంది. మారు మనసును గూర్చి బైబిల్ ఒక మాట చెప్తే బైబిలే నిజం చెప్పినట్టు. ప్రపంచంలో మతాలు, గురువులు, హేతువాదులు అందరూ వచ్చి బైబిల్ చెప్పిన దానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ తిరిగి జన్మించాల్సిన అవసరత ఉంది. ఆత్మ ద్వారా జన్మించాలి. ఇది తిరుగులేని సత్యం. మనుషులందరూ అబద్ధికులే, దేవుని వాక్యమే సత్యం. బైబిల్ చెప్పే ప్రతి అంశము నిజమే. అందుకే మన కీర్తనకారుని పక్షంగా నిలబడి, నీ ఉపదేశములని యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను, అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు అని కీర్తనకారుడితో కలిసి మనం కూడా చెప్తాం.
అందరూ మనది మూఢ విశ్వాసం అన్నప్పటికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మాత్రం మనల్ని విశ్వాసులుగా చేస్తుంది. ఇది ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.